Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. పేర్ని కిట్టు ఉన్నాడు కదా, అతని మీద హత్యాయత్నం కేసు నమోదైందంట. వైసీపీ అభ్యర్థి పేర్ని కిట్టుపై హత్యాయత్నం కేసు నమోదు. అదేంటి హత్యాయత్నం కేసు నమోదు ఏంటని అనుకుంటున్నారా? అసలు ఏంటి, ఏం జరిగింది? స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, నేను వివరంగా చెప్తాను. అసలు మన ఒరిజినల్ వీడియో చూద్దాం చూడండి. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఉద్రిక్తత. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఉద్రిక్తత పరిస్థితి చోటు చేసుకుందండి. జనసేన నేత కర్రి మహేష్ ఇంటిపై వైసీపీ అభ్యర్థి పేర్ని కిట్టు అనుచరులు దాడి చేశారంట. జనసేన నేత కర్రి మహేష్ ఇంటిపై దాడి చేశారంట. ఎందుకు అంత అత్యుత్సాహం వైసీపీ వాళ్ళని అడుగుతున్నాను నేను, ఎందుకు అంత అత్యుత్సాహం మీకు? పాపం జనసేన నేత ఇంటిపై దాడి చేయడం ఏంటి అసలు, ఎంతవరకు సమంజసం? నెక్స్ట్, పోలీస్ స్టేషన్ దగ్గర జనసేన టీడీపీ కార్యకర్తల ఆందోళన. ఇతనే పాపం వాళ్ళ ఇంటి మీద దాడి చేశారంట. జనసేన టీడీపీ కార్యకర్తలు ఆందోళన చేశారంట. తరలి వచ్చిన టీడీపీ మచిలీపట్నం అభ్యర్థి కొల్లు రవీంద్ర, జనసేన నేత బండి రామకృష్ణ. కొల్లు రవీంద్ర గారు అలానే జనసేన నేత బండి రామకృష్ణ గారు కూడా వచ్చారంట. ఇక ఎస్పీ కార్యాలయం దూసుకొచ్చిన వల్లభనేని బాలశౌరి, కొల్లు రవీంద్ర, జనసేన నాయకులు. గూండా రాజ్యం, రౌడీ రాజ్యం, కబ్జాల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దుర్మార్గ రాజ్యం. ఏందా ఇది? వీళ్ళకి అధికారం లేకపోయినా ఇంత అధికారం లేకపోతే ఇంత చేస్తారు. రేపు పొద్దున మళ్ళీ వీళ్ళకి అధికారం కట్టుబడితే వీళ్ళు కామ్గా ఉంటారండి. ఏంటి గ్యారంటీ? వైసీపీ వాళ్ళని అడుగుతుంది, ఎందుకు అంత అత్యుత్సాహం? మీరు గెలుస్తారని ధీమా మీకుందా? వైసీపీ వాళ్ళు నేరుగా ఒక ప్రశ్న అడుగుతున్నా, దీనికి సమాధానం చెప్పండి. ఆంధ్ర రాష్ట్ర రాజధాని ఏంటో చెప్పండి. 5 ఏళ్ళు మీరు ఏం పీకారు, దానికి సమాధానం చెప్పండి. ఇంటి మీద దాడులు చేస్తారా? సిగ్గు లేదా మీకు అసలు? చూడండి చూడండి, ఇదిగోండి చూడండి, పేర్ని కిట్టు అంట. పాప ఇంటి మీదకి వచ్చి దాడి చేశారంట. మనుషుల పశువులేరా? కడుపు అన్నం తింటున్నారా, అశుద్ధం తింటున్నారా? అదవల్లారా? ఇదిగోండి,
వీళ్ళు చేసే ఇది గూండాయిజానికి వీళ్ళ వెనకాల జనాలు ఉంటారని
జనాలు పట్టుకొని
జనాలు తెచ్చి మా అత్త, మా పెద్దల్ని, మా అత్త, మేము లేవు కదా, ఎలా బాధ, ఎలా బాధ.
అసలు బాధ.
బాబు.
ఇదే సార్, ఇదే. నేను పెళ్లి చేసుకున్న మా ఆయన ఒక్కసారి కూడా టచ్ చేయలే.
ఇప్పుడే ఇలా చేశారండి, రేపు పొద్దున్న దేనికైనా తెగిస్తారుగా.
అధికారం ఇస్తే ఊరుకుంటారా కాముగా వీళ్ళు?
నా భర్తని, నా పిల్లలకి రక్షణ ఏంటి? ఇప్పుడే ఇలా చేశారు. రేపు పొద్దున్న దేనికైనా తెగిస్తారా లేదా? చెప్పండి. మొబైల్ లేనప్పుడు వచ్చారుగా, నన్ను జిల్లాలో బయటికి రండి అంటే అదే రండి బయటికి. దేనికి వచ్చేస్తారండి దౌర్జన్యంగా? గేట్ ఆపేసుకొని.
30 ఎలా పరుగుతి అద్దాలు పగులు.
ఇదే రాజకీయం అంటే ఇదే.
ఇదే రాజకీయం అంటే
లేకపోతే దేనికి తెగిస్తారు?
కామెంట్స్ పెడుతున్నారు జనాలు.
తప్పు అన్నాడని ఆనాడే అన్నాడు. ఆ పేరు నాని గారు.
సిగ్గులేని ఎదవల్లారా, మనుషులు పట్టుకోరే మీరు కడుపుకు అన్నం తింటున్నారా ఏం తింటున్నారా ఎదవల్లారా, చెత్త నా కొడక. వీడు చూడండి, వీళ్ళు దాడి చేసి ఈ లుచ్చా నా కొడుకులు చూడండి ఏం చేశారు చూడండి. ఇక్కడ మచిలీపట్నంలో జనసేన నేత కర్రి మహేష్ భార్య హేమలత ఇచ్చిన ఫిర్యాదులతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పేర్ని కిట్టుగా A1 గా ఆయన అనుచరులు చిలకపూడి గాంధీ, చిలకంతి వినయ్, ధనబాబు, సీనయ్య, లంకేష్ రమలతో పాటు ఇతరులను నిందితులుగా చేర్చారు. కిట్టు మినహా మిగిలిన నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారంట. కిట్టును ఎందుకు అరెస్ట్ చేయలేదు? దీనికి సమాధానం చెప్పండి. Law rule is rule, rule follow are కదా. కిట్టును ఎందుకు అరెస్ట్ చేయలేదు? దీనికి సమాధానం చెప్పండి పోలీసులారా. వతాసు పలుకుతున్నారు ఏమన్నా వాళ్ళకి? జీతం ఏమైనా ఇస్తున్నాడు వాడి జేబుల నుంచి మీకు? స్థానిక పీడీఓ కోర్టుల మేజిస్ట్రేట్ ఎదుట హాజరుపరిచారు. నిందితులందరికీ 41A CrPC నోటీసులు ఇచ్చి సమగ్ర విచారణ నిర్వహించాలని పోలీసులను జడ్జి ఆదేశించారు. దీంతో వారిని వ్యక్తిగత పూచికతపై విడుదల చేశారు. 41 CrPC నోటీసులు ఇచ్చి విచారణ జరిపించాలని పోలీసులకు జడ్జి ఆదేశించారంట. మచిలీపట్నం వైసీపీ అభ్యర్థి పేర్ని కిట్టుపై కేసు, మరికొందరిపైన కేసులు నమోదు, అరెస్ట్ చేశారు. 2 రోజుల క్రితం జరిగిన గొడవలో కేసులు అంట. 2 days back గొడవలు జరిగాయంట. సో ఎనిమిది కేసు పెట్టారంట. ఇతనే ఆ పేర్ని కిట్టు, ఆ పేరు నాన్న ఉన్నాడు కదా, పేరు నాన్న కొడుకు. ఏపీ ఎన్నికల సమయంలో రాజకీయాలు మరింత వేడెక్కాయి. ముఖ్యంగా కృష్ణా జిల్లా మచిలీపట్నంలో అధికార విపక్షాల మధ్య ఘర్షణ వాతావరణం కనిపిస్తోంది. అయితే 2 రోజుల క్రితం జరిగిన ఘటనలో మచిలీపట్నం ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పేర్ని కృష్ణమూర్తి కిట్టుపై హత్యాయత్నం కేసు నమోదు చేశారు పోలీసులు. మచిలీపట్నం 8వ డివిజన్ విశ్వ బ్రాహ్మణ కాలనీలో వైఎస్ఆర్సీపీ నేతలు ఎన్నికల ప్రచారం చేస్తుండగా స్థానిక జనసేన పార్టీ నేత కర్రి మహేష్ ఇంట్లో కిట్టు అనుచరులు చొరబడి దాడి చేశారన్న ఆరోపణలు వచ్చాయి. బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారంట. వాళ్ళ ఇంట్లో దూరి దాడులు చేశారంట. అసలు ఏమన్నా ఎదవాలని చెప్పండి. మహేష్ ఇంట్లో వస్తువులను ధ్వంసం చేశారని, కాలు అద్దాలు పగలగొట్టారని ఆరోపణలు వచ్చాయి. మహేష్ భార్య హేమలతపై దాడి చేశారని, అడ్డుకున్న కుటుంబ సభ్యులను కూడా పక్కకు తోసేసినట్లు చెప్తున్నారు. తాను కూడా అక్కడికి వెళ్ళగా తనపైన దాడి చేశారని మహేష్ ఆరోపించారు. ఇదంతా చూసి కూడా కిట్టు కనీసం ఆపే ప్రయత్నం చేయలేదంట. ఇంత చేసినా కూడా కిట్టు చూశారంట, ఆపే ప్రయత్నం మాత్రం చేయలేదంట. ఆ వెంటనే విషయం తెలుసుకున్న మచిలీపట్నం కూటమి అభ్యర్థి రవీంద్ర, ఇతను ఈ రవీంద్ర అతను ఉన్నాడు కదా, కొల్లు రవీంద్ర కూటమి ఎంపీ అభ్యర్థి వల్లభనేని బాలశౌరి అక్కడికి చేరుకున్నారు. మహేష్ ని పరామర్శించి పోలీస్ స్టేషన్ దగ్గరికి ధర్నాకు దిగారు. వీళ్ళిద్దరు అక్కడికి వెళ్ళారంట. ఎవరు? కొల్లు రవీంద్ర, బాలశౌరి వెళ్ళి పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి న్యాయం చేయమని అడిగారంట. ఈ గొడవలో ఇరుపక్షాల ఫిర్యాదులపై కేసు నమోదు చేశామన్నారు జిల్లా ఎస్పీ నయూమ్ అస్మి. కర్రి మహేష్ భార్య హేమలత ఇచ్చిన ఫిర్యాదుపై కేసు నమోదు చేసుకోగా A1 గా పేర్ని కిట్టుపై వీడియోలు చేసి సీసీ ఫుటేజీలు పరిశీలిస్తామని తెలిపారు. ఈ విషయంలో వాస్తవాలు నిర్ధారించుకున్న తర్వాత చర్యలు తీసుకుంటామన్నారు. మహేష్ కుటుంబ సభ్యులపై నాగలక్ష్మి ఇచ్చిన ఫిర్యాదు మేరకు నమోదు చేసిన SC ST atrocity కేసును సంబంధించి డిఎస్పీ విచారణ చేస్తామని అనంతరం చర్యలు తీసుకుంటామని చెప్పారు. చూడండి, ఆ పాప జనసేన కూటమిపై గో ఈ పేర్ని కిట్టు కూడా అంటే ఈడే పేరు నాని కొడుకు.
ఇప్పుడు టికెట్ ఇచ్చారు. వీడు అనుచరులు దాడి చేశారంటే ఇంత అత్యుత్సాహం ఏంటో నాకు అర్థం కాదు. అరే మీకు ఇప్పుడే ఇలా ఉందంటే రేపు పొద్దున అధికారం వస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా వీళ్ళు ఊరుకుంటారా? తస్మాత్ జాగ్రత్త, వీళ్ళు చాలా చాలా డేంజర్. వీళ్ళు దండుపాలెం బ్యాచ్ కన్నా చాలా డేంజర్ నా కొడుకులు. వినయ విఘ్నతతో చూసి ఓటేయండి. వీళ్ళ అయ్యా పేర్ని నాని రాత్రి ప్రెస్ ముందుకు వచ్చి వాళ్ళు ఎవరు కొట్టారు, వీళ్ళు ఎవరు కొట్టారు, చేసిన తప్పుకి భుజాలు తొడిగేసుకుంటారు. పేర్ని నాని నిన్నే అడుగుతున్నాను, నిజంగా మీ కొడుకు తప్పు చేస్తే మూతిబాలు దవడబలు రాలే కొట్ట రెండు పీకాలు కానీ సమర్థిస్తావా? సిగ్గు అనిపించట్లేదు నీకు? అయినా బాప ఏక్ నంబర్ బేటా 10 నంబరే కదా, అందులో ఇంత విచిత్రం ఉంది. పోలీసులు కేసు నమోదు చేయండి, ఎంతటి వారినైనా సరే వదిలిపెట్టకండి. ఇందులో ఎవరున్నా సరే పట్టుకుని లోపలేయండి, న్యాయం చేయండి. అరే ఇంకా ఎన్నో రోజులు లేరా ప్రజాప్రభుత్వం వస్తుంది, మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టరు. తస్మాత్ జాగ్రత్త. మిమ్మల్ని సిద్ధం అంటున్నారు కదా, ఇంటికి పంపడానికి జనం సిద్ధంగా ఉన్నారు. Let's watch and see, హమ్ దోనో దేఖేంగే కౌన్ కౌన్ హే. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.